హలో అండి, welcome to another short. ఈరోజు అనుకోకుండా పిస్తా హౌస్కి వచ్చామండి. సో ఇది బేకరీ ఏరియా అనమాట. యూజువల్గా మనం పిస్తా హౌస్ బేకరీ అనగానే ఫస్ట్ మన మనసు ఆప్రికాట్ డిలైట్ మీదకి వెళ్ళిపోతుంది కదా. ఇక్కడ అలా కాకుండా వాళ్ళ కొన్ని పేస్ట్రీస్ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. కొన్ని కొన్ని కాంబినేషన్స్ అన్నీ అని చెప్పను కానీ బట్ బాగుంటాయి. ఇది బాచుపల్లి బ్రాంచ్ అనమాట. వీళ్ళ దగ్గర వేరియస్ కలెక్షన్ ఉంది. ఇక్కడ యాంగ్రీ బర్డ్స్ పేస్ట్రీ అయితే కనిపించింది, నా కళ్ళు అక్కడికి వెళ్ళిపోయాయి. యూజువల్గా నాకు కేక్స్ అంటే ఇష్టం, బట్ తినడానికి కాదు, బేకింగ్ చేయడం బాగా ఇష్టం అనమాట. స్వీట్స్, కేక్స్ నేను చాలా తక్కువ తింటాను. బట్ సడన్గా అక్కడికి వెళ్ళి చూడగానే ఆ యాంగ్రీ బర్డ్ పేస్ట్రీ చూడగానే మనసు లాగేసింది, తినేయాలి అని చెప్పి. ఈవెన్ నేను ఆ ఫ్లేవర్ ఏంటి అని అడుక్కోకుండా కూడా తీసుకొచ్చేసా ఇంటికి ఒక పీసు. ఇంటికి వచ్చిన తర్వాత తింటే చాలా బాగుంది. రీసెంట్ టైమ్స్లో నాకు ఇలాంటి క్యూట్ క్యూట్ మినీ కేక్స్ ఇట్లా బాగా నచ్చుతున్నాయి. కేక్స్ అంటే నచ్చుతాయి కానీ బట్ నేను ఎక్కువ తినను అనమాట. ఈ పేస్ట్రీ అయితే స్ట్రాబెర్రీ ఇంకా వెనీలా ఫ్లేవర్ తోటి ఉంది. స్పంజ్ అయితే అద్దరిపోయింది. ఇంకా పైన మనకి సిరప్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే ట్రై చేయండి.